కర్నాటకలో ఘోర రోడ్డు ప్రమాదం. రెప్పపాటు నిర్లక్ష్యం ప్రాణాలు తీస్తోంది. కుటుంబాల్లో అంతులేని విషాదాన్ని మిగులుస్తుంది. తెల్లవారుజామున కర్నాటకలో జరిగిన ఘోర ప్రమాద దృశ్యాలు హృదయ విదారకంగా మారింది. చిత్రదుర్గ జిల్లాలో హిరియూర్ తాలూకాలోని గోర్లత్తు గ్రామం సమీపంలో క్రాస్ వద్ద ఈ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో 20 మంది ప్రాణాలు కోల్పోగా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. జాతీయ రహదారి 48పై బెంగళూరు నుండి గోకర్ణ వెళ్తున్న సీబర్డ్ కంపెనీ ప్రైవేటు బస్సును ఢీకొట్టిన కంటైనర్ లారీ ఒకవైపు నుంచి వస్తున్న లారీ డివైడర్ను దాటి మరొక వైపు నుండి వస్తున్న బస్సును ఢీకొట్టింది. దీంతో స్లీపర్ కోచ్ బస్సు రోడ్డు మధ్యలో మంటల్లో చిక్కుకుంది. ఓ లారీ డ్రైవర్ అజాగ్రత్త ఇప్పుడు ఏకంగా 20 మంది ప్రాణాలు తీసింది. రోడ్డు అవతలి వైపు ఉన్న లారీ అదుపు తప్పడం, పల్టీ కొట్టి డివైడర్ ఎక్కేసి ఇటువైపు రావడం, అదే సమయంలో అటుగా వెళ్తున్న స్లీపర్ బస్సును వెనుక భాగంలో ఢీ కొట్టడం అంతా క్షణాల్లో జరిగిపోయింది. ఈ యాక్సిడెంట్ జరిగిన క్షణాల్లోనే మంటలు చెలరేగి అటు బస్సు ఇటు లారీ పూర్తిగా మంటల్లో కాలిపోయాయి. లారీ డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదానికి కారణమని చెబుతున్నారు. లారీ హిరియూర్ నుంచి బెంగళూరు వెళ్తోంది. బస్సు బెంగళూరు నుండి శివమొగ్గకు వెళ్తోంది. ఘటనకు సంబంధించి హిరియూర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ప్రమాద సమయంలో బస్సులో 32 మంది ఉన్నట్టు, ప్రమాదం జరిగిన వెంటనే డ్రైవర్, హెల్పర్తో పాటు కొందరు ప్రయాణికులు బస్సు నుండి దూకి ప్రాణాలు కాపాడుకున్నట్లు సమాచారం. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని పోలీసులు తెలిపారు.